అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to AR thoughts. ఈరోజు కథ యు అర్ మైన్ part 38. Dhatri, Pooja, Rohit, Gagan రిషిని చూసి అసలేం జరిగిందిరా అన్నారు షాకింగ్గా. రిషి వాళ్ళని షార్ప్గా చూపు చూసి విప్పిన షర్టుని భుజం మీద వేసుకుని అక్కడి నుండి బయటకు వెళ్ళిపోయాడు. అతని వెనకాలే రోహిత్, గగన్ కూడా వెళ్ళారు. లోపలికి వచ్చిన దాత్రి, పూజ ఎదురుగా ఉన్న వైషుని చూసి ఒక్కసారిగా షాక్ కొట్టినట్లు బిగుసుకుపోయారు. వాళ్ళిద్దరిని చూసిన వైషు వాళ్ళకి కరుచుకుపోయి బోరున ఏడ్చేసింది. అసలేం జరిగిందే అని కంగారుగా అడుగుతుంటే జరిగింది చెప్పింది వైషు. ఇక్కడ ఏం జరిగిందో చెప్పండి వాళ్ళిద్దరి మధ్య. ఇక నిర్విరామంగా ఏడుస్తున్న వైషుని ఓదార్చి, మేము చెప్పాం కదా వాడు నిన్ను వదిలిపెట్టడు అని. ఈ విషయం చెబితే ఇలాంటిదేదో జరుగుతుందనే వద్దని చెప్పాం. ముందుగా రిషి గురించి పెద్దనాన్నకి చెబితే ఏదో ఒక సొల్యూషన్ అయినా దొరికేదేమో అంటున్న దాత్రి మాటలకి పెద్దనాన్న అనగానే ఒక్కసారిగా వాళ్ళ నాన్నగారు గుర్తొచ్చి ఇంకా కళ్ళల్లో నుండి నీరు జలజల రాలుతున్నాయి. అప్పుడు చిటికేసిన శబ్దం వినిపించగానే తల తిప్పి చూశారు ముగ్గురు. వైషు మాత్రం కోపంతో ఊగిపోతూ గుడ్లు ఉరిమి చూస్తూ ఉంది. ఇక అక్కడి నుండి క్షణం కూడా ఆలస్యం చేయకుండా రిషి గల్లా పట్టి, అసలు నీకేం అన్యాయం చేశాన్రా? ఎందుకు నా జీవితాన్ని ఇలా నాశనం చేశావు? ఈ విషయం మా నాన్నగారికి తెలిస్తే ప్రాణాలతో ఉంటారా? మా నాన్నగారికి ఏం సమాధానం చెప్పాలి? శాశ్వతంగా తండ్రి కూతుళ్ళని విడగొట్టావు కదరా అని ఏడుస్తూ అక్కడే కూలబడిపోయి స్పృహ తప్పి పడిపోయింది. ఒక్కసారిగా కంగారుగా అనిపించి వైషు వైషు అని బుగ్గపై చేవేసి తడుతూ పిలుస్తున్నా ఎలాంటి చలనం లేదు. ఇక వెంటనే డాక్టర్కి కాల్ చేసి పిలిపించాడు. కాసేపటికి డాక్టర్ వచ్చి వైషుని చెక్ చేసి, don't worry, దేని గురించో బాగా టెన్షన్ పడుతోంది, అందుకే బీపీ డౌన్ అయ్యి కళ్ళు తిరిగాయి, సెలైన్స్ పెడుతున్నాను, లేచాక ఏదైనా లిక్విడ్ తాగించి ఈ ట్యాబ్లెట్స్ వేయండి అని చెప్పి వెళ్ళిపోయింది డాక్టర్. ఇక వైషు పక్కన కూర్చున్న రిషిని చూసి, అసలు ఎందుకు ఇలా చేసావు రిషి? తను ఎంత ప్రమాదంలో ఉందో తెలుసా? మా పెద్దనాన్న చాలా స్ట్రిక్ట్, ఇలా జరిగిందని తెలిస్తే కనీసం ఊర్లో కాలు కూడా పెట్టనివ్వడు. మా పెద్దనాన్న అంటే వైషుకి ప్రాణం. అతన్ని ఇలా మోసం చేసింది అని తెలిస్తే వైషుని ఏం చేస్తారో అని భయంగా ఉంది. వైషు వాళ్ళ బావ కూడా చాలా డేంజరస్ పర్సన్, ఎప్పటికప్పుడు తన మీద స్పై చేస్తూ ఉన్నాడు. ఇప్పుడు ఇలా జరిగింది అని తెలిస్తే ఏం చేస్తారో ఏంటో. ఇప్పుడు అగ్రహారం ఏ మొహం పెట్టుకుని వెళ్తుంది? సి పూజ, ఇంకా వైషుని ఆ దుర్మార్గుల దగ్గరికి పంపిస్తానని అనుకుంటున్నావా?
తన ఇష్టంతో పని లేకుండా వాడి ఇష్టానికి దాని బావతో ఎంగేజ్మెంట్ చేశాడు. వాడు ఒక తండ్రేనా అన్నాడు రిషి. మరి నువ్వు చేసిందేంటి రిషి అనింది దాత్రి. You know Dhatri, వైషుకి నేనంటే ఇష్టం, అంతకంటే ఎక్కువ వాళ్ళ నాన్న అంటే భయం. ఆ భయమే నన్ను ప్రేమిస్తున్నాను అని చెప్పలేకపోయింది. ఒక్కసారి ఆలోచించు, నేను కనిపించకపోతే వైషు ఎంతలా బాధపడిందో మీరు దగ్గరుండి చూశారుగా. ఈరోజు మార్నింగ్ పార్టీలో కూడా చూశారుగా అందరి ముందు నన్ను ఎలా హత్తుకుందో. I'm not a kid. ఎవరి బ్రెయిన్స్ ఎలా ఆలోచిస్తాయి, ఎవరు ఎలా ప్రవర్తిస్తారో తెలుసుకోలేనంత పిచ్చోని కాదు. ఇక వైషు సిచ్యువేషన్ అంటావా, ఇప్పటి నుండి వైషు నాతోనే ఉంటుంది. తనకి ఇంకేం రైట్స్ కావాలి నాతో ఉండకపోవడానికి? అన్ని రైట్స్ వచ్చేసాయిగా అని కళ్ళెగరేశాడు. అది కాదు రిషి, పెద్దలతో ఒక్క మాట కూడా చెప్పకుండా ఇలా చేయడం కరెక్ట్ కాదు కదా. వాళ్ళకి ఒక మాట చెప్పి ఉంటే బాగుండేది అంటున్న పూజ మాటలకి అంత టైం మీ ఫ్రెండ్ నాకు ఇవ్వలేదుగా. నేను ఇంకా కొన్నాళ్ళు వెయిట్ చేస్తే నన్ను బోల్తా కొట్టించి అగ్రహారం పారిపోయి ఉండేది. నా మీద ఎంత ప్రేమ ఉన్నా చంపుకుంటుందే కానీ వాళ్ళ నాన్నతో నా గురించి చెప్పకపోయేది. ఈ పిచ్చిది జీవితాన్ని నాశనం చేసుకోవడానికి అయినా సిద్ధపడింది కానీ వాళ్ళ నాన్నగారికి బాధ పెట్టే పని చెయ్యదు, నీకు తెలుసు కదా అంటున్న రిషి మాటలకి అవును అన్నట్లు తలూపారు ఇద్దరు. ఒకవేళ నా గురించి ఇంట్లో చెప్పినా కానీ that guy ఒప్పుకుంటాడా? ఇక వాడు ఒప్పుకోకపోతే ఇది నన్ను వదిలేసుండేది. ఆ విషయం నాకు బాగా తెలుసు. అయినా ఎవరి ఫీలింగ్స్ని పట్టించుకునే స్టేజ్లో నేను లేను. ఎవరిని పట్టించుకునే అవసరం కూడా నాకు లేదు. I don't care. నేను నా పిల్ల అంతే. దానికి ఏదైనా బాధ కలుగుతుందా నేను చూసుకుంటాను. దానికోసం ఎన్ని మెట్లు దిగమన్నా దిగుతాను. అంతేకాని వైశ్యుని మాత్రం వదులుకునే సమస్య లేదు. అందుకే ఆ ఛాన్స్ దానికి ఇవ్వకుండా చేశాను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఇంకా వాళ్ళకు కూడా తెలుసు రిషి అన్న మాటలు అన్నీ కరెక్టేనని. కానీ ఈ విషయం వైషు ఎప్పుడు అర్థం చేసుకోవాలి? అసలు రిషిని యాక్సెప్ట్ చేస్తుందా? అటు అగ్రహారం వెళ్ళలేదు, ఇటు రిషిని యాక్సెప్ట్ చేయలేదు. అసలు ఏం జరుగుతుందో చూడాలి అని ఒక నిట్టూర్పు వదిలి వైషు పక్కన కూర్చున్నారు. ఇక మెల్లగా కళ్ళు తెరిచి చూసింది. మీరేమన్నా అనుకోండి, సస్పెన్స్ మాత్రం ఇప్పుడే రివీల్ చేయను, మస్తు టైం ఉంది. కాకపోతే వాళ్ళిద్దరి మధ్య ఏం జరిగిందో మీరే గెస్ చేయండి. ఇక చుట్టూ చూసి వైషు ఎలా ఉందే? అప్పుడే పోయే ప్రాణం కాదుగా, బాగానే ఉన్నాను. కానీ నాకు నాన్నగారిని చూడాలనిపిస్తుంది. నాకు ఈ చదువు వద్దు, ఏమీ వద్దు, నేను ఇక్కడి నుండి అగ్రహారం వెళ్ళిపోతానే, వీడి బారి నుండి నన్ను కాపాడండి. నువ్విలా వెళ్తే నిన్ను ఇంట్లోకి రాణిస్తాడనుకుంటున్నావా?
ఏం చేస్తాడు? తిడతాడు, కొడతాడు, అంతే కదా? పడతాను. నువ్వేం టెన్షన్ పడకే, అంతా రిషి చూసుకుంటాడు గాని. షటాప్ దాత్రి, వాడి పేరు నా దగ్గర తీయకండి. వాడిని చూస్తుంటేనే అసహ్యం వేస్తుంది. అలా అనకు వైషు, నిన్ను పిచ్చిగా ప్రేమిస్తున్నాడే. నీకు చెప్పకుండా ఏం చేయలేదుగా, ముందు నుండే చెప్పుకుంటూ వచ్చాడు. నువ్వే అతన్ని సరిగ్గా అర్థం చేసుకోలేదే. ఒక్కసారి రిషి గురించి పాజిటివ్గా ఆలోచించు. ఎనఫ్ దాత్రి, ఎనఫ్. నేనేం వినదలుచుకోలేదు. ఇక్కడి నుండి నేను శాశ్వతంగా వీడికి దూరంగా వెళ్ళిపోతాను. అసలు ఏమనుకుంటున్నావే? మీ ఇద్దరి మధ్య జరిగింది నాన్నగారికి ఎలా చెబుతావనుకుంటున్నావు? ఒకసారి ఆలోచించు. మన సాంప్రదాయాలు, మన కట్టుబాట్లు, ఇంటికి వెళ్ళి బావని ఎలా పెళ్లి చేసుకుంటావు అంటూ ప్రశ్నించగానే అప్పుడు ఆలోచనలో పడింది వైషు. చెప్పు వైషు అని భుజం పట్టి ఊపుతుంటే, నేను ఇక పెళ్లి చేసుకోదలుచుకోలేదు. ఇలాగే ఉంటాను, లైఫ్ లాంగ్ అమ్మా నాన్నలతోనే ఉంటాను. కానీ వీడితో మాత్రం అస్సలుండను. నేను బుద్ధిగా చదువుకొని నాన్నగారు చూసిన సంబంధం పెళ్లి చేసుకోవాలనుకున్నాను. ఒక్క క్షణంలో నా జీవితాన్ని అల్లకల్లోలం చేసేశాడు, ప్రశ్నార్థకంగా మార్చేశాడు. నాన్నగారికి ఏం సమాధానం చెప్పాలి? ఇక ఏదైనా జరగని, నాన్నగారికి నన్ను చంపే అంత కోపం ఉంటే ఆనందంగా చచ్చిపోతాను. అంతేకాని ఇష్టం లేని మనుషులతో బ్రతకడం నా వల్ల కాదు. అందులో నా తల్లిదండ్రులని మర్చిపోయి బ్రతకాలంటే అస్సలు బ్రతకలేను అంటూ బెడ్ మీద నుండి దిగి, మీరు రాకున్నా మంచిదే, నేను వెళ్ళిపోతున్నాను అంటూ అక్కడి నుండి వెళ్తుండగా డోర్ దగ్గర హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని ఆమెనే చూస్తూ నిలబడ్డాడు. తలెత్తి అతన్ని చూసి కూడా చూడనట్లే వెళ్తున్న వైషు చెయ్యి పట్టి మీదకు లాక్కొని, ఇంత జరిగాక కూడా నువ్వు మీ ఇంటికి వెళ్ళిపోతాను అంటున్నావా? నిన్ను మీ అయ్యా రాణిస్తాడా? ఒక్కసారి ఆలోచించు అని కళ్ళెగరేశాడు. రానివ్వకపోతే ఏం చేస్తాడు? నువ్వు చేసిన పనిని దాచిపెడతాను, మా నాన్నగారికి చెప్పను. ఎన్ని రోజులు? ఎన్ని రోజులైనా దాచిపెడతాను. అచ్చా, అయితే మీ బావని కూడా పోయి పెళ్లి చేసుకో అంటున్న రిషి మాటలకి కొట్టడానికి చెయ్యెత్తింది. ఆమె అలా చేయగానే అతని ఫేస్లో స్మైల్ వచ్చి చేరి ఆ చేతిని గాలిలోనే ఉండగానే పట్టుకొని దగ్గరికి లాక్కున్నాడు. ఆమె బుగ్గపై చేయి పెట్టి నిమురుతూ, నువ్వు వెళ్ళినా మీ నాన్నగారు నీకు దండేసి సన్మానం చేస్తారనుకుంటున్నావేమో. ఊర్లో అందరి ముందు అవమానించి ఊరి బయటకు నిర్దాక్షిణ్యంగా గెంటి పడేస్తాడు. ఆ విషయం నీకు కూడా తెలుసుగా. అయినా ఇదంతా సంజాయిషి నీకు చెప్పాల్సిన అవసరం లేదు. నీ రైట్స్ అన్నీ ఎప్పుడో నాకు వచ్చేశాయి. ఇక నుండి ఒక్క అడుగు బయట పెట్టాలన్నా ఇప్పటి నుండి నా పర్మిషన్తో బయట పెట్టాలి. ఇప్పుడు నువ్వు వెళ్ళడం నాకు ఇష్టం లేదు. మొండిగా వెళ్తాను అంటే మాత్రం I swear Vaishu, నువ్వు ఊహించుకొని కూడా ఊహించుకోలేవు. అంత తీవ్రంగా ఉంటుంది పనిష్మెంట్. ఏంటి బెదిరిస్తున్నావా? ఏం పనిష్మెంట్ ఇస్తావు చెప్పనా?
ఇప్పుడు నువ్వు వెళ్తే నిర్దాక్షిణ్యంగా మీ నాన్న నిన్ను ఊర్లో కూడా ఉండకుండా గెంటి పడేస్తాడు. అప్పుడు నిన్ను నేను వదిలేయలేనుగా. శాశ్వతంగా నువ్వు నా దగ్గరే ఉంటావు. కనీసం అటు వెళ్ళే ఆలోచన కూడా లేకుండా చేస్తాను. అదే నువ్వు ఇప్పుడు నా మాట విని నా దగ్గరే ఉన్నావనుకో, ఫ్యూచర్లో నా మనసు మారి మీ నాన్నని కలిసే అవకాశం ఉంటుంది. అంత దాకా వస్తే నేనే మీ ఊరికి తీసుకెళ్తాను. మరి నేను ఇంటికి వెళ్ళట్లేదని మా వాళ్ళకి తెలిస్తే వాళ్ళకి సమాధానం ఏం చెబుతావు? రాత్రి పూజ వాళ్ళని అడిగితే వాళ్ళేం చెబుతారు? ఉన్నదే చెబుతారు. అయినా మనమేమైనా తప్పు చేశామా చెప్పకుండా దాచిపెట్టడానికి? నువ్వు మేజర్, నేను మేజర్, సో వాళ్ళు పీకేదేం లేదు. పోయి సైలెంట్గా రెస్ట్ తీసుకో. ఇలా ఆలోచించి నీ బుర్ర పాడు చేసుకొని ఆరోగ్యం నష్టం చేసుకున్నావనుకో అస్సలు ఊరుకోను వైషు అని సీరియస్గా చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. వెళ్ళిన అతన్ని చూసి ఏడుస్తూ అక్కడే కూలబడింది వైషు. ఇక తనతో పాటు పూజ, దాత్రి కూడా అక్కడే ఉన్నారు. ఆ రోజు ఆర్వి మాన్షన్ ఇంటి దగ్గర మీడియా వాళ్ళు రిషేంద్ర వర్మ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. చాలాసేపటి నుండి మోగుతున్న మొబైల్ని విసుగ్గా చూస్తూ చివరికి కాల్ లిఫ్ట్ చేశాడు. ఎక్కడున్నావు రిషి అన్నాడు నరేంద్ర వర్మ. ఎందుకో అన్నాడు రెక్లెస్గా. ఏంట్రా ఆ సమాధానం? ఇది ఆన్సర్ కాదు మిస్టర్, క్వశ్చన్ చేస్తున్నాను వై అని. ఛా, వీడు జన్మలో మారడు అని తిట్టుకుంటూ, నీకోసం మీడియా మొత్తం ఇంటి ముందుంది, వాళ్ళకి ఏదో ఒకటి చెప్పి పంపించు. ఇప్పుడు వచ్చే మూడ్ లేదు, నేను ఎక్కడికి రాను, వాళ్ళకి చెప్పి పంపించేయండి అన్నాడు రిషి. నేను చెప్పేది ఒక్కసారి వినరా, ఒక్కసారి వాళ్ళతో మాట్లాడి పంపించేసేయ్, లేకపోతే ఏవేవో రాసుకుంటారు అని చెప్పగానే సరే వస్తా అన్నాడు అసహనంగా. ఓకే అని కాల్ కట్ చేశాడు. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.